Hello hi అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా sorakayagarelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటినే వడలను కూడా అనొచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు వేడి వేడిగా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కిలో వరకు సొరకాయ తీసుకుని ఇలా పైనున్న చెక్క అంతా తీసేసుకుని ఇలా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇలా కట్ చేసుకుని తీసుకోవడం వల్ల తురుముకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి గింజలు తీయకుండా తురిమేస్తున్నాను. సొరకాయ లైట్ గా ముదిరినట్టు అనిపిస్తే కనుక గింజలు మొత్తం తీసేసుకుని చక్కగా తురుముకోవాలి. చూసారు కదండి, సొరకాయని ఇలా తురుముకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వరకు వేయించి పొట్టు తీసిన వేరుశనగ పప్పు తీసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న వేరుశనగ పప్పుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని సొరకాయ తురుముని వేసుకోవాలి. సొరకాయ తురుము వచ్చేసి కప్పున్నర వరకు వచ్చింది. కచ్చా పచ్చాగా దంచుకున్న వేరుశనగ పప్పుని వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు పచ్చిమిరపకాయలు దంచుకుని వేస్తున్నానండి. తురిమిన అల్లం వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర పావు కప్పు వరకు వేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తెల్ల నువ్వులు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము వేసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేయవలసిన అవసరం లేదండి. ఒకవేళ వాటర్ అవసరం అనిపిస్తే మాత్రం కొద్దిగా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంకా కొద్దిగా వరిపిండి పడుతుంది. పావు కప్పు వరకు వరిపిండి వేసుకుందాము. సరిపడంత వరిపిండి వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గారెలు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ వరకు పిండి ముద్ద తీసుకుందాము. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేతిలో వేసుకుని ఇలా అద్దుతూ గారె షేప్ వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చేతిలో వేసుకుని ప్రిపేర్ చేయడం కష్టం అనిపిస్తే కనుక ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని కవర్ మీద ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గారెలు ఆయిల్లో వేసేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని గారెలు అయితే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేసామంటే లోపల వరకు ఫ్రై అవ్వదండి. మనం ముందు వేసిన గారెలు ఫ్రై అయిపోతే తీసేసుకోవాలి. నేను ఇక్కడ గారెలు కొద్దిగా పలచగా వేసానండి. మీరు కావాలంటే కొద్దిగా దలసరిగా వేసుకోవచ్చు. ఇలా పలచగా వేయడం వల్ల గారెలు వచ్చేసి రెండు రోజుల వరకు నిలవ ఉంటాయి పాడవకుండా. వేగిన గారెలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, sorakayagarelu చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. చట్నీ అవసరం లేకుండానే ఇలానే తినేయొచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఈ sorakayagarelu మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.